Hi friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు లేసరికి నైన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే బయట ఫుల్ వర్షం పడుతుంది, అందులో నైట్ కూడా లేట్ అయిపోయింది అనమాట. లేచా, నిన్నటిదే చట్నీ ఉంది, పిండి అంటే ఆల్రెడీ పట్టే పెట్టేసుకున్నా కదా. హ్యాపీకి అయితే ఫస్ట్ టిఫిన్ వేసి ఇచ్చా, ఎందుకంటే వాడు ఎర్లీగానే లేస్తాడు. ఎప్పుడు స్కూల్ ఉన్నా లేకపోయినా సరే తొందరగా లేస్తాడు. వాడు ఎక్కువసేపు పడుకోడు, ఎందుకంటే కరెక్ట్గా పడుకుంటాడు కాబట్టి అలా అనమాట. ఇంకా బ్రష్ కూడా చేయలేదు, టిఫిన్ చట్నీ చేసి చేద్దామని ఆగా. పిల్లలు అయితే తింటున్నారు. మమ్మీ హాయ్ చెప్పు. మా పాప తింటుంది ప్లేట్ పట్టుకొని. పాపం దీనికి కూడా ఆకలి అవుతుండే. అబ్బా ఇంకలే.
చట్నీ కోసం పల్లీలు అనేది వేపాను అనమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేపుతున్నా. పచ్చిమిర్చి నేను కొంచెం చట్నీ అయితే కారంగానే చేస్తా, అస్సలు సప్పగా చేయను. సప్పగా చేస్తే నాకు అసలు తిన్నట్టే ఉండదు కారం లేకుండా. అందుకనే పచ్చిమిర్చి కూడా నేను కొనేటప్పుడు కూడా మార్కెట్ దగ్గర కారం ఉన్నాయా కారం లేనియా అని అడుగుతా కంపల్సరీ. పల్లీలు అయితే వేపి పెట్టుకున్నాను అనమాట. ఇందులోనే కరివేపాకు ఎందుకు వేసి చెప్తానంటే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ప్లస్ మావాడు అసలు కరివేపాకు తిండు కాబట్టి ఇలా నేను తింటాడు. నేను ఎంత కొట్టినా సరే ఎంత చెప్పినా సరే అస్సలు తినడు కరివేపాకు అయితే. ఇక్కడైతే మా కోసం మేము ఆవిరి కూడా అనేది వేసుకున్నాం అనమాట. హ్యాపీకి దోశలు వేసి ఇచ్చా, దోశలే తింటాడు బాగా, ఆవిరి కూడా అనేది తిండు అందుకని. సో ఫ్రెండ్స్, నేను తినేసరికి చూడండి టైం పదకొండున్నర అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ. ఇంత లేట్ అయిపోయింది అనమాట. ఒక్కరోజు అంటే ఇట్లా లేటుగా లేస్తే కన ఇక ఆ రోజంతా లేటుగానే తినడం తాగడం ఏదైనా సరే. నేను లేచి చేసి పెట్టేసరికి అంటే వాళ్ళకి స్పీడ్గానే చేసి పెట్టా. ఇక నేను తినేసరికి అంత టైం అయింది. బ్రష్ చేసుకోవాలా, పాపని చూసుకోవాలి మళ్ళీ అట్లా అనమాట. ఇప్పుడైతే నేను మా ఆయన కోసం ఆవిరి కుడువని వేసా. కాకపోతే మా ఆయన సెల్ఫ్ కార్కి ఇస్తాను పోయి కారు అది క్యాన్సిల్ అయ్యి క్యాన్సిల్ అయింది. మళ్ళీ వేరే కిరాయి కూడా వస్తే ఖమ్మం వెళ్ళిపోయింది అనమాట. మా ఆయన కోసం అని ఉంచిన దాన్ని అయితే మా హ్యాపీ గాని కోసం మా పొట్టి దాని కోసం అయితే తీస్తున్నా పక్కకి. మా హ్యాపీ గాడు తింటావా డాడీ అంటే ఆ తింట మమ్మీ అని అన్నాడు. ఇంకా అప్పటికి ట్వెల్వ్ అవుతుంది కదా, అది ఉన్నా పాడైపోద్ది మళ్ళీ, అది ఎమ్మటే పులుపు ఎక్కిద్ది అనమాట. ఇంకా వన్ టూ అయితే పులుపు ఎక్కిపోతూనే ఉంటుంది. అందుకని కొంచెం ఎర్లీగానే అడిగా ట్వెల్వ్కి తింట మమ్మీ అని అంటే వేసి పెడుతున్నా అనమాట. ఇక వాడికి వేసి పెట్టి చకచక నా పనులు అయితే చేసేసుకుంటున్నా. ఇంకా రెస్ట్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. మా అమ్మ అంటుంది ఎప్పుడు పని అప్పుడు చేసుకోమ్మా, గిన్నెలు అస్సలు ఉంచుకోమాకమ్మా అంటుంది. ఇప్పుడు పాప ఉంది నాకు, పిల్లలు ఉన్నారు, స్కూల్ ఉంటుంది, ఇక ఎట్లా కుదిరిద్ది చెప్పండి. ఎప్పుడు తిన్నదంటే ఇప్పుడు నేను తిని ఉంటా, పాప ఏడుస్తుంటుంది, గబగబా దాన్ని రుద్దేసి అక్కడ పెడితే ఆమె ఊరుకుంటుందా అట్లా అనమాట. ఆమె పడుకున్నాకనే చేసుకుంటా పని అయితే. ఇక అమ్మ మా అమ్మ మా అమ్మది ఏంటంటే బాబు నాకు నిలబడితే ఎక్కడ కాళ్ళు నొప్పులు వస్తాయో అని మా అమ్మ బాధ. ఎందుకంటే లావున్నా కదా, లావైపోయా మళ్ళీ కాళ్ళు ఎక్కడ తిమ్మిర్లు వస్తాయని మా అమ్మ మా అమ్మ నా మంచికే చెప్పిన మా అమ్మకి ఈ డైలాగ్ చెప్తే నవ్వుతుంది అనమాట. నువ్వు బాగానే చెప్తావులే చేసుకునేదాన్ని మళ్ళీ నేను నాకు అంతే ఉంటుంది. పాపం మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది మళ్ళీ అని. ఆ గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట. అంట్లు కడుక్కొని ఇక్కడికి వచ్చి బట్టలు మడత పెట్టుకుంటున్నాయి. ఇవి నిన్నటి నేను చేతగాక మడత పెట్టలేదు. ఈ చెద్దర్లు అనమాట. ఈ చెద్దర మాత్రం మాకు కవలం నాయనమ్మ అని మా నాయనమ్మ అంటే మా ఆయన వాళ్ళ తరపున అమ్మమ్మ అవుతుంది మా ఆయనకి, నాకు నాయనమ్మ అవుతుంది. ఆమె ఇప్పించింది మా పెళ్ళైన కొత్తలో. కొత్తలో అంటే ఒక ఎయిట్ మంత్స్ అలా అయ్యాక ఇప్పించింది అనమాట చెద్దర. ఆ చెద్దర మస్తు బరువు ఉంటుంది, ఉతకాలంటే కూడా చాలా రిస్క్గా ఉండేది. ఇప్పుడంటే వాషింగ్ మిషన్ కానీ అప్పుడైతే ఉతకడానికైతే నాకైతే చుక్కలు కనపడేవి. ఇలా బట్టలన్నీ టకటకా మడత పెట్టేసుకుంటున్నాం. మా హ్యాపీగానే తింటా ఉన్నాడు. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయిపోయినాయి, తీసి ఎండేయాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది. అసలే మబ్బులు చేసింది, వర్షం కూడా పడేటట్లు ఉందని అలా అని స్పీడ్గా నేను వీడియో స్పీడ్గానే పెట్టా. ప్లస్ నేను మడత పెట్టడం కూడా స్పీడ్గానే మడత పెట్టేసా, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. బట్టలు వేయడం కూడా ఎప్పటికో ట్వెల్వ్కి వేసా అనమాట. నాకు మడత పెట్టి పెట్టి చేతులు కూడా నొప్పులు వేస్తున్నాయి, మళ్ళీ నిద్ర వస్తుంది, ఆవలింతలు వస్తున్నాయి. నిన్న అసలే ఫుల్ కలిసిపోయాను అనమాట. ఏదైనా చేసిన దానికంటే నేను అసలు తిరగడమే ఎక్కువ ఉంది. నేను చేసిన తక్కువేలే కానీ అటు తిరిగి అయ్యని తీయడం, మళ్ళీ ఇటు వచ్చి పాపను చూసుకోవడం, వంట చేయడం, టీ పెట్టడం, నిన్న కొంచెం పని రిస్క్గా అనిపించింది. అందుకని మా హ్యాపీ గార్డెన్ నవ్వుతూ ఉన్నాడు, బాగుంది మమ్మీ బాగుంది మమ్మీ అని. వాడికి వేస్తా అంటేనే ఆవిరి కూడా అస్సలు వద్దంటాడు, తర్వాతనేమో తిని బాగుందని అంటాడు. ఇక మా వాడిది నాకు అర్థమైపోద్ది, అందుకనే వాడికి కూడా నేను తినేటప్పుడు కూడా కొంచెం తిని ఉంచుతాను అనమాట. ఇది మా వాడు యూనిఫాము చిన్నగా అయిపోయింది, మళ్ళీ యూనిఫామ్ కూడా తీసుకోవాలి. యూనిఫామ్ మస్తు కాస్ట్ ఉంటుంది, స్టిచ్చింగ్ అయితే ఇంకా ఎక్కువ అలా అనమాట. బట్టలు మడత పెట్టి నీ షర్టు మడత పెడుతుంటే నువ్వు హాస్టల్లో చదివావా అని అడుగుతారు అందరూ. అవును, నేను హాస్టల్లోనే చదివా. షర్ట్ అందుకే అలా మడత పెట్టా. చూసారా, నా షర్ట్ మడత పెట్టడం డిఫరెంట్గా ఉంటుంది, అందరిలాగా కాదు, వేరే తీరుగా మడత పెడతాం అనమాట. హాస్టల్లో చదువుకున్న వాళ్ళకే సాధ్యం అది, అక్కడ అలాగే మడత పెట్టుకుంటారు నీట్గా. అందుకనే ఇలా మడత పెట్టేసుకొని మొత్తం సర్దేసుకొని ఇల్లులంతా ఊక్కొని, ఇంకా నిన్ననే తుడిచా కాబట్టి ఇప్పుడు ఓపిక కూడా లేదు. నేనైతే డైలీ వన్స్ అయినా తుడుస్తూనే ఉంటా ఇల్లులు, ఎందుకంటే పాప ఉంటుంది కదా, ఇంకా చెప్తే బాగోదులేండి, ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్కి బాత్రూమ్కి వెళ్తుంటుంది, మళ్ళీ కిందనే ఆడుకుంటుందని అట్లా కూడా నేను తుడుస్తూ ఉంటా. ఓకే, నాకైతే ఆ తుడిచే కర్ర అయితే దగ్గరనే పెట్టుకుంటా. ఆ మాపు అక్కడ వాషింగ్ మిషన్ పక్కనే ఉంటుంది. నిన్న వీడియో తీసినప్పుడు బాగోదులేని తీసి బాత్రూంలో పెట్టేశా. ఇలా ఉంటుంది. మా పాప నేను పని చేస్తుంటే లేచిపోయింది, చూసారా, పడుకొని ఉంది. లేచింది తను, లేచింది లేస్తే లేచింది, లేనప్పటికే చాలా టైం అయింది. ఆమె పడుకొని కూడా రెండు గంటలు కూడా దాటింది. ఆమె పడుకుందనే టకటకా పని చేసుకుంటా, ఆమె పడుకున్నప్పుడే పని పని చేసుకుంటా. ఆమె లేస్తే మాత్రం నేను ఒక్క పని కూడా ముట్టుకోను. నేను మోమాటంగా చెప్తున్నా, అది నైట్ అయినా సరే అంతే ఉంటా, అంతే ఉంచి నైట్ అయ్యాక పదైనా సరే నేను పడుకో, ఆ గిన్నెలన్నీ కడుక్కొని పని అంతా చేసుకున్నాకనే పడుకుంటా. పని అలా పెట్టుకొని మళ్ళీ నేను పడుకున్నా అంటే మళ్ళీ నాకే తడిసి మోపడైద్ది, మళ్ళీ నాకు చిరాకుగా ఉంటుంది. లేచేసరికి కొంచెం నీట్గానే ఉండాలి. ఎప్పుడో ఒకసారి చదవనప్పుడు అలాగని ఎప్పుడు అసలు పడుకోను.
చికెన్ కర్రీ చూసారు కదా, ఇది మా ఆయన ఫోన్లో నుంచి తీసే ఏందో కలర్ఫుల్గా కనపట్లే పడుకుంటా.
గ్యాస్ అదంతా తుడుచుకొని నీట్గా పెట్టుకున్నాకనే పడుకుంటా.
కెమెరా అదైతే మస్తు కలర్ఫుల్గా కనపడేది.
సో ఫ్రెండ్స్, ఇలా ఇలా జరిగిపోయింది నా.
నేను సెట్టింగ్స్ అనేది అలా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను తీసేది వీడియోస్ కాబట్టి కొంచెం మంచిగా పెట్టుకుంటా కెమెరా అదంతా. ఈ చికెన్ కర్రీ అనమాట, దోసకాయ వేసి చేసిన సూపర్ అంటే సూపర్ కుదిరింది. మా ఆయనకే పెడుతున్నా ఫస్ట్. మా హ్యాపీగా తినమంటే వద్దురా వద్దు మమ్మీ, నేను అడిగినప్పుడే పెట్టు నాకు, నువ్వు పెట్టొద్దు నాకు అని అంటుండు. సరే చద్దన్నం ఉంది, ఉదయం వండింది, అందుకని పిల్లల కోసమని కొంచెం అంత వైట్ రైస్ వండుతున్నాను అనమాట. ఇదేం ఉదయం వండింది, ఇదేం బెండకాయ చారు అనమాట. నాకు చారులు అంటే చాలా అంటే చాలా ఇష్టం.
ఫ్రెండ్స్, ఈ చికెన్ కర్రీ కూడా చేసేసా, చూసారు కదా వీడియో. ఈరోజు అయితే సూపర్ కుదిరింది అనమాట. మా వాడైతే సూపర్గా ఉంది మమ్మీ అంటున్నాడు. అందులో దోసకాయ, ఒక్కొక్క పెద్ద దోసకాయ, రెండు టమాటాలు వేసా. టమాటా మిక్సీ పట్టేస్తా అనమాట. దోసకాయ కూడా పైన తొక్కు తీసేసి వేస్తా. బాగుంది, సూపర్ ఉంది ఈరోజు కర్రీ వచ్చేసి. తినేసాము ఇప్పుడైతే. పిల్ల పాపకు కూడా తినిపించా, హ్యాపీగా కూడా తినేసిండు. పాపకి జ్వరం వచ్చింది కదా, పెరిగేసి పెట్టా అనమాట. పెరుగను పాల మీద మీగడ మంచిది అంటారు కదా, అందుకని పాల మీద మీగడ కూడా వేసి పెట్టా అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పడుకోవాలి, లేట్ అయిపోయింది ఇప్పటికే, చాలా చాలా లేట్ అయింది అనమాట. పని కూడా అయిపోయింది. చూసారా, సింక్లో అంట్లు కూడా లేవన్నమాట. అంటే కొన్ని ఉన్నాయి ఇప్పుడు తిన్నాం అనమాట, అన్నం అయిపోయింది కదా, అందుకని పిల్లల కోసం అని అందులో అన్నం ఉండే. ఇండక్షన్ మీద అయితే వాటర్ కాగబెట్టి ఇప్పుడే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. పెరుగు కూడా తోడు పెట్టా, మా పాపకు అసలు ఈరోజు పెరుగు లేదనమాట. ఈ పాలేమో కాగబెట్టి ఇక్కడ పెట్టా, ఏమంటారు ఫ్రిడ్జ్లో పెట్టాలి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.